మహాలయ అమావాస్య పురస్కరించుకుని గజ్వేల్లోని మహతీ విద్యాలయం వద్ద నిరుపేద కుటుంబాలకు ఆర్యవైశ్య సీనియర్ నాయకులు కొమురవెల్లి సుధాకర్ ఆధ్వర్యంలో వృద్ధులకు, చిన్నారులకు అరటిపండ్లు, బిస్కెట్లు, సమోసా అందజేశారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, ఇటిక్యాల మాజీ sarpanch Ravikanti Chandrasekhar, Lions Club of Sneha అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ దొంతుల సత్యనారాయణ, తుమ్మ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మా గజ్వేల్ పట్టణంలో అమావాస్య అన్నదానం అనేది మా రాయికంటి చంద్రశేఖర్ దృష్టిలో ఆ వెలుగు వెలిగి ఆ కరీంనగర్లో, జగిత్యాల్లో ఎక్కడెక్కడో చేస్తున్నారు, మనం ఎందుకు చేయొద్దు సత్తన్న అని ఫస్ట్ మేము అమావాస్య అన్నదానం స్టార్ట్ చేసిందే ఈ వీళ్ళ వీళ్ళ ఇంటి వద్ద, ఇక్కడనే ఈ గుడిసెల వద్దలోనే మేము ఫస్ట్ అమావాస్య అన్నదానం రాయికంటి చంద్రశేఖర్ గారి తల్లిదండ్రుల పేరు మీద ఫస్ట్ అన్నదానం ఆయనది, రెండో అన్నదానం నాది, మూడో అన్నదానం సత్ దొంతుల సత్యనారాయణ గారిది. మేము ముగ్గురం కలిపి దీనికి ఒక రూపకల్పన చేసి వాళ్ళు నడుస్తుందంటే యాభై తొమ్మిది ఒక నెల బ్రహ్మాండంగా జరుగుతుంది. మేము ఎలాంటి కార్యక్రమం చేయదలుచుకున్నా మేము ఇక్కడి నుంచే ఫస్ట్ తీసుకుంటాం. ఎందుకంటే వీళ్ళైనా నిజమైన కార్మికులు, వీళ్ళకి అన్నదానం మనం చేసినామంటే ఒక్క మనిషికి చేస్తే ఒక వెయ్యి మందికి చేసిన పుణ్యం వస్తుందనే సదుద్దేశంతో మేము ఏ కార్యక్రమం చేసినా మాకు ఎల్లవేళలా మేము ఉన్నామంటూ మా సుధాకర్ అన్న కానీ, మా చంద్రశేఖర్ కానీ, మా దొంతుల సత్యనారాయణ కానీ, మల్లేశం కానీ, మా గజ్వేల్ ఆర్యవైశ్యులు, మా మిత్రులు అందరూ కూడా ప్రతి కార్యక్రమంలో మాతో సహకరిస్తూ ఇలాంటి కార్యక్రమాలకు సహకరిస్తున్నందుకు వీరి కుటుంబాలను ఆ కన్యకా పరమేశ్వరి మాత ఎల్లవేళలా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి.
చౌరాస్తాలో అమావాస్య అన్నదానం నిర్వహించిన తర్వాత కడు పేద స్థితిలో కనీసం ఇల్లు లేని ఇలాంటి వారికి సేవ చేయాలనే సదుద్దేశంతో కొమురవెల్లి సుధాకర్ అన్న సేట్ సేట్ గారు వీళ్ళకి ఈరోజు అత్యంతంగా గజ్వేల్ పట్టణంలో మారుమూల ఇక్కడ గుడిసెల్లో ఉన్న వీరి కోసం అందించడానికి వారి పిల్లలకు బిస్కెట్ ప్యాకెట్లు, పెద్దవారికి స్నాక్స్, అదేవిధంగా అరటి పండ్లు తెచ్చి వారికి అందించడం జరుగుతుంది. ఈ మహాలయ అమావాస్య నాడు ఎలాంటి దానం చేసినా అది మన పితృదేవతలకి మరియు మన వంశస్థులకి ముందు పూర్వం ఉన్న వాళ్ళందరికీ కూడా మోక్షం లభిస్తుంది. అందులో అత్యంత ముఖ్యమైన రోజు ఈ- ఈ రోజు మహాలయ అమావాస్య రోజు. ఇలాంటి కడుపే కడు కడు పేదలకు సహాయం చేయడం అనే గొప్ప ఉద్దేశం వచ్చిన సుధాకర్ అన్న గారికి.